హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sandhyarani. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇవాళ మటన్ కర్రీ చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. నాకు ఎలా వచ్చో అలా చేశాను ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి, చాలా బాగుంటుంది. మనము మటన్ తీసుకొని బాగా 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా వాష్ చేసుకున్న తర్వాత అందులో మనము సాల్ట్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి, చికెన్ కానీ మటన్ కానీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు సాల్ట్, పసుపు, కొంచెం కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కదా, అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మసాలాలన్నీ బాగా పడతాయి అన్నమాట. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా మటన్కి మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అనేది మనం పక్కన పెట్టేసుకోవాలని. పక్కన పెట్టేసుకుంటే బాగా ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే ముక్కలు అన్నీ మసాలాలన్నీ బాగా పడతాయి అన్నమాట. ఒక నిమ్మకాయ ఒక కలిపాను అనమాట. చూడండి, మసాలాలన్నీ కలిపిన తర్వాత నిమ్మకాయ రసం వేసుకున్నాను. చూడండి, ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత కుక్కర్లో వేసేసుకోవడమే. చూడండి, ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేగాలి ఫ్రెండ్స్. చాలామంది అంటే పెద్ద పెద్ద ఫంక్షన్లో అయితే మటను పొయ్యి మీద పెడతారు కాబట్టి అది బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు గ్యాస్ మీద కాబట్టి మనం ఏదో హాఫ్ కేజో 2 కేజీలు కానీ తెచ్చుకుంటాం కాబట్టి గ్యాస్ మీద కాబట్టి కుక్కర్లో వేసుకుంటేనే త్వరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. నార్మల్గా చేయాలంటే అది అయ్యే పని కాదు, విజిల్స్ వచ్చేస్తాయి, త్వరగా ఉడుకుతుంది కూడా. విజిల్స్ వేస్తే కూడా ఒక్కోసారి మటను కొంచెం బాగా ముదిరితే కూడా త్వరగా ఉడకదు మటను. మనం ఎక్కువ విజిల్స్ వేసుకుంటేనే బాగా ఉడుకుతుంది. ఆల్రెడీ మనం ఒక 7-6 వేసినా కూడా ఉడకదు సరిగా. అంటే నార్మల్గా మంచిగా ఉండే మటన్ అయితే కొంచెం బాగానే ఉడుకుతుంది, ముదురుగా ఉండేది అయితే ఎక్కువ విజిల్స్ వేసుకోవాల్సి వస్తుంది. బట్ కుక్కర్లో వేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, నార్మల్గా చేసుకునే దానికంటే కూడా. చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర, యాలకులు, చెక్క వంగాలు, బిర్యానీ ఆకు, మనకి మసాలాలు అవసరమైతే వేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేకపోతే స్కిప్ చేసేయండి. బట్ ఏమంటే ఉంటే వేసుకుంటే కొంచెం మసాలా స్మెల్ అనేది బాగా పడుతుంది, బాగుంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా యాక్చువల్గా అయితే ఆవాలు జీలకర్ర ఒక్కటే వేసుకోవచ్చు, ఉంటే అవి కూడా వేసుకోండి ఫ్రెండ్స్, బాగానే ఉంటుంది. మసాలా లేకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఇలా కొంచెం ఆయిల్లో బాగా వేగాలి ఫ్రెండ్స్, బాగా వేగనివ్వండి. మటన్ కానీ చికెన్ కానీ ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ ఉంటేనే బాగుంటుంది టేస్ట్, ఆయిల్ పడితేనే బాగుంటుంది మటన్ కానీ చికెన్ కానీ. ఇప్పుడు కొంచెం ఇవి వేగేలోపు ఆనియన్ పేస్ట్ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులోకి ఇలా ఆనియన్స్ వేసుకునే బదులు పేస్ట్ అయితే బాగుంటుంది, కొంచెం చిక్కగా వస్తుంది కదా, బాగుంటుంది మటను. ఇలా ఆనియన్స్ మన మటన్కు ఎంత ఉందో అంత దానికి తగ్గట్టుగా మనం మసాలా పట్టుకుంటే సరిపోతుంది ఆనియన్ పేస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఒక నేను 2-3 స్పూన్స్ వేసాను. కొంచెం ఇలా బాగా వేగనివ్వండి, పచ్చివాసన పోయేదాకా ఆనియన్ పేస్ట్ బాగా వేపాలి ఫ్రెండ్స్. ఆయిల్లో బాగా వేగనివ్వాలి. చాలామంది ఏం చేస్తారంటే దాని ఆనియన్ ఒక్కోసారి అడుగంటుతుంది కదా, అది వేగేలోపు ఏం చేస్తారంటే త్వరగా మటన్ కానీ చికెన్ కానీ వేసేస్తూ ఉంటారు. అసలు అలా వేయకూడదు ఫ్రెండ్స్, బాగా వేగాలి. కొంచెం వేగి బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ కానీ మరి ఆనియన్ పేస్ట్ కానీ బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనము మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది బాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం బాగా వేగనివ్వండి. ఆనియన్ పేస్ట్ బాగా వేగనిన తర్వాత మళ్ళీ ఇందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ మనం మసాలాలో మిక్స్ చేసాం కదా ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ అనేది ఆల్రెడీ మనం మిక్స్ చేసాము. బట్ ఇందులో కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత, ఆనియన్ పేస్ట్ బాగా వేగిన తర్వాత కొంచెం వేసుకుంటే బాగుంటుంది. కొంచెం పచ్చిమిర్చి వేసాను, ఒక 2 రెబ్బలు 3 రెబ్బలు వేసాను. ఈ పచ్చిమిర్చి కూడా బాగా వేగనివ్వండి ఫ్రెండ్స్, బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు ఫ్రెండ్స్. పచ్చిమిర్చి ఏదో నా స్టైల్లో చేశాను ఫ్రెండ్స్, నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను మటను. ఎలా ఉందో వీడియో చూసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, అల్లం పేస్ట్ వేసాను. కొంచెం అల్లం పేస్ట్ ఆల్రెడీ మనం అందులో వేసాం కాబట్టి లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఈ అల్లం పేస్ట్, ఆనియన్ పేస్ట్ రెండు బాగా వేగాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రెండు కొంచెం బాగా వేగాయి కాబట్టి ఇంకా మనం మటన్ వేసేసుకుంటే సరిపోతుంది ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనము ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టాం కదా మటను. అందులో పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ రసం కూడా పిండాం కదా. అలా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేగిన తర్వాత ఇప్పుడు మటన్ వేసేస్తున్నాం అనమాట. మనం ఇంతసేపు నానబెట్టుకున్నాం కదా, అన్నీ కలిపేసి మిక్స్ చేసి మసాలాలన్నీ చూడండి ఇలా కలిపేసుకోవాలి బాగా. ఇలా బాగా కలిపేసి మళ్ళీ కొంచెం మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్, కాసేపు ఉడకనివ్వాలి. కొంచెం బాగా ఉడికితే బాగుంటుంది. అన్నీ మిక్స్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి కాసేపు. కొంచెం మూత పెట్టుకుంటే అన్నీ బాగా ఉడుకుతుందన్నమాట. బాగా మిక్స్ చేసాం కదా ఫ్రెండ్స్. చూడండి, అది ఉడికేలోపు టమోటాస్ ఒక 3, ఇంకా గసగసాలు, జీడిపప్పు మిక్స్ చేశాను. ఆల్రెడీ మనం ఆనియన్ పేస్ట్ పట్టాం కదా ఫ్రెండ్స్, అందులోనే వేసాను అనమాట. చూడండి, ఇక్కడ మనకి మటన్ కూడా ఉడికిపోయింది మనం పేస్ట్ పట్టేలోపు. చూడండి ఫ్రెండ్స్, అది బాగా ఉడికింది కదా. ఇప్పుడు అందులో వేసేసాను అనమాట. జీడిపప్పు, గసగసాలు, టమాటో పేస్ట్ వేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెంసేపు ఉడకనివ్వాలి బాగా. అవి వేసిన తర్వాత కూడా ఉడికిచ్చాను. చూడండి, 1 గ్లాస్ అండ్ హాఫ్ వాటర్ వేసాను. ఇప్పుడు మనం విజిల్ వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి మనం విజిల్ 4 కానీ 5 కానీ దాన్ని బట్టి మటన్కు బట్టి మనం విజిల్స్ వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూడండి ఫ్రెండ్స్, తీసేసాను విజిలు, సరిపోయింది. కాసేపు తీసి అలా ఉంచాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకంతే, కొత్తిమీర అందుకు వేసుకొని దించేసుకోవడమే.
ఎక్కువ చిక్కగా చేసుకున్నా కూడా అంతగా టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్, లైట్గా వేసుకుంటేనే బాగుంటుంది. ఎక్కువ మసాలాలు ఎక్కువ అన్నీ వేసుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా వేసుకొని చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కూడా మనకి మటన్లో చికెన్లో బాగా పడితేనే బాగుంటుంది. ఆయిల్ వాడకూడదు అంటారు, బట్ చికెన్లో కానీ మటన్లో కానీ ఆయిల్ ఉంటేనే దానికి టేస్ట్. వంకాయ కర్రీలో కూడా అంతే ఫ్రెండ్స్, అట్లా ఆయిల్ ఉంటేనే దానికి టేస్ట్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, మటన్ బాగా ఉడికిపోయింది, చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చెప్పండి friends. Thanks for watching friends. నేను మీ Sandhyarani-18r.